శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో నేడు మనం సభాపర్వంలో 37వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో రాజసూయ యాగానికి ఏ ఏ ప్రదేశాల నుంచి ఏ ఏ రాజులు తరలి వచ్చారు, అలాగే అక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయనేటువంటిది సంక్షిప్తంగా వర్ణించడం జరిగింది ఈ అధ్యాయం. ముందుగా గణేష వ్యాసుల్ని స్మరించుకుని ప్రవచనం ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం అధ్యాయం 37. పూర్వభాగంలో మనం ఆ సభని రాజసూయ యాగాన్ని సంకల్పించడము, అందులో శ్రీకృష్ణ పరమాత్ముడు రావటము, శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అనుజ్ఞ తీసుకుని ధర్మరాజు ఏ ఏ పనులు ఎవరెవరికి చెప్పాలనేటువంటిది నిర్ణయించుకుంటూ ముందు సహదేవుడికి ఏమన్నా యజ్ఞ సామగ్రి మొదలైనటువంటి పనులన్నీ నెరవేర్చే పనిని అప్పచెప్పాడు. వ్యాస భగవానుడు ఏమన్నా ఋత్విక్కులని ఎవరెవరైతే యజ్ఞాన్ని చేయిస్తూ ఉంటారో ఆ చేయించేటువంటి బ్రహ్మగారు, అధ్వరుడు, అలాగే హోత, ఉద్గాత, ఈ నలుగురు ఎవరెవరు ఉండాలనేటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. వేలాది మంది బ్రాహ్మణులతో వ్యాస భగవానుడు వచ్చాడు. అలాగే నకులుణ్ణి స్వయంగా దగ్గర ఉండి ఈ హస్తినాపురానికి వెళ్ళి భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుడు, అలాగే ధృతరాష్ట్రాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దగ్గర ఉండి తీసుకురామని చెప్పి సాదరంగా నకులుని పంపించడం జరిగింది ధర్మరాజు. వాళ్ళందరూ ఇప్పుడు రావాలి. అది ఎలా ఉంది అనేది నేటి అధ్యాయంలో మనం చూద్దాం. ఆమంత్రితానాం సర్వేషాం ఆగమనం అంటే పిలుపు అందుకున్నటువంటి వాళ్ళందరూ చక్కగా ఇన్విటేషన్ వచ్చినటువంటి వాళ్ళందరూ వస్తున్నారు యాగానికి. ఎవరెవరు అనేటువంటిది నిన్న చెప్పారు. ఎవరిని వదలకుండా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు ఎవరైతే ఉంటారో మొత్తం అందరిని, సమస్తమైనటువంటి వాళ్ళందరినీ, సమస్త ఋషిగణాన్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అనేక మంది దూతలు అనేక ప్రాంతాలకు వెళ్ళి అందరినీ పిలుచుకొచ్చేస్తున్నారు. శ్రీ వైశంపాయన ఉవాచ తత ఆమంత్రితా రాజన్ రాజాన సత్కృతాస్తదా పురేభ్యః ప్రయయుస్తేభ్యో విమానేభ్య ఇవామరాః.
ఆమంత్రితాహ రాజానః, పిలువబడినటువంటి ఆహ్వానం అందుకున్నటువంటి రాజులందరూ కూడా రాజాన సత్కృతాస్తదా, సత్కృతాస్తదా సత్కరించబడి చక్కగా అతిథి మర్యాదలతో పురేభ్య ప్రయయుస్తేభ్య తేభ్య పురేభ్య అంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ పురముల నుండి, వాళ్ళ గ్రామాల నుండి, వాళ్ళ రాజ్యాల నుండి ప్రయయుహు బయలుదేరారు. ఎక్కడికంటే ఇంద్రప్రస్థానికి. ఎలా బయలుదేరారంటే అమరాహ విమానేభ్య ఇవ, దేవతలు వాళ్ళ వాళ్ళ విమానాలలో, దివ్య విమానాలలో అనేక ప్రాంతాలు సంచరించడానికి ఎలా అయితే బయలుదేరతారో అలా బయలుదేరారట అనేకమైనటువంటి రాజులందరూ కూడా. తే వై దిగ్భ్య సమాపేతు పార్థివాస్తత్ర భారత సమాదాయ మహార్హాణి రత్నాని వివిధాని చ. అనేకమైనటువంటి దిక్కుల నుండి సమాపేతు వస్తున్నటువంటి ఆ పార్థివాహ, తత్ర పార్థివాహ అక్కడికి వస్తున్నటువంటి రాజులందరూ కూడా ఉత్త చేతులతో రారుగా. వస్తున్నది రాజసూయ యాగానికి. యాగము అంటే ఎప్పుడైనా సరే యజ్ఞం సమీపానికి వెళ్ళామంటే మన జేబులో ఉన్నదంతా ఇచ్చేసేయాలి, మన దగ్గర ఉన్నదంతా ఇచ్చేసేయాలి. అందులో ఇట్లాంటి యాగానికి మనం చూసుకోకల్లా, ఎంత ఉంటే అంత ఇచ్చేసేయాలి, సమర్పించేసేయాలి, వెనకాడకూడదు. అట్లా ఇక్కడ రాజులందరూ కూడా అనేకమైనటువంటి ప్రాంతాల నుండి మహార్హాని రత్నాన్ని, వివిధాని రత్నాన్ని సమాదాయ ఆదాయ తీసుకుని వచ్చి విలువైనటువంటి రకరకాలైనటువంటి రత్నాలనన్నీ కూడా అమూల్యమైనటువంటి వాటిని తీసుకొచ్చి అవన్నీ ఇక్కడ ధర్మరాజుకి సమర్పిస్తున్నారు. వాళ్ళు వచ్చినటువంటి విషయము చక్కగా చూసుకుంటున్నాడు ధర్మరాజు. తచ్ఛ్రుత్వా ధర్మరాజస్య యజ్ఞే యజ్ఞవిదస్తదా రాజానశతసస్తుష్టై మనోభిర్ మనుషభ మనురర్షభ అని ఉండాలి ఇక్కడ. మనోభిర్మనురర్షభ రాజానశతసస్తుష్టై శతసహ రాజానః తుష్టై, వందలాది వేలాది మంది రాజులందరూ కూడా తుష్టై చాలా సంతోషంగా ఆనందంగా ఆహ్లాదంగా వస్తున్నారు. ఏమిని? ధర్మరాజు యొక్క యజ్ఞ విషయం అనేటువంటిది ఆ ఆహ్వానాన్ని విని తచ్శ్రుత్వా ధర్మరాజస్య యజ్ఞే యజ్ఞ విదహ, ఆ యజ్ఞం గురించి తెలిసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆహ్వానాన్ని అందుకుని బయలుదేరి వచ్చేస్తున్నారు. బహువిత్తం సమాదాయ, అనేకమైనటువంటి రత్నాలే కాకుండా వాళ్ళ యొక్క విత్తం, విత్తం అంటే ధనం, ధనపు రాసులు. బహువిత్తం సమాదాయ వివిధం పార్థివ యయుహు, అనేకమైనటువంటి రాజులు వివిధ పార్థివ యయుహు ఇక్కడికి రావటం జరిగింది. ఏం చూద్దామని? ద్రష్టుకామా సభాం చైవ ధర్మరాజం చ పాండవం, మహారాజైనటువంటి ధర్మరాజుని చూడటం కోసము చ మరియు ఏం చూద్దామనిట? ద్రష్టుకామాహ సభాం చైవ, అక్కడ విశేషమైనటువంటి సభ ఉన్నది. ఏమిటా సభ అంటే మయసభ.
ఇంద్రసభ. ఈ మయసభ అనేటువంటిది, అలాగే ఇంద్రప్రస్థము, ఇవన్నీ కొత్తగా కట్టినటువంటి రాజధాని భవనాలు. కొత్తగా కట్టారట రాజధానిట, అందులో మయుడు కట్టినటువంటి సభట ఎక్కడా లేదుట, భూగోళ మొత్తం మానవ లోకంలో ఇలాంటి సభ లేదే లేదని నారదుడే స్టాంప్ వేసి మరీ వెళ్ళాడు. అట్లాంటి ఆ సభ చూడటం కోసం అని చెప్పి, ధర్మరాజు రాజసూయం చూడటం కోసం అని చెప్పి, ధర్మరాజును చూడటం కోసం అని చెప్పి మరీ వస్తున్నారు. తండోపతండాలుగా కుంభమేళాగా వచ్చినట్టు వస్తున్నారు. సగత్వా హస్తినపురం నకుల సమితింజయ. అయితే ఇంతలో హస్తినపురానికి వెళ్ళినటువంటి నకులుడు అక్కడికి పంపించబడ్డాడు ధర్మరాజు. పెద్దవాళ్ళని జాగ్రత్తగా సాదరంగా సగౌరవంగా దగ్గర ఉండి తీసుకురావాలి, అది ఆయన బాధ్యత. ఆ హస్తినాపురానికి వెళ్ళి నకులుడు అందరినీ తీసుకొస్తున్నాడు. సగత్వా హస్తినపురం నకుల సమితింజయ భీష్మమామంత్ర్యాం చక్రే ధృతరాష్ట్రం చ పాండవ. ఆ నకులుడు అటు ధృతరాష్ట్ర మహారాజుతోను భీష్ముడు మొదలైనటువంటి వాళ్ళతో కూడా ఆమంత్రయాం చక్రే వాళ్ళందరినీ తీసుకుని బయలుదేరాడు. ఆమంత్రయాం చక్రే అంటే వాళ్ళని తోడుకుని బయలుదేరట. ప్రయత ప్రాంజలిర్భూత్వా భారతాన్ భారతానానయత్తదా, భారతాన్ ఆనయత్తదా అంటే భరతవంశ శ్రేష్ఠులైన వాళ్ళు, చంద్రవంశంలో పుట్టినటువంటి వీరులైనటువంటి వాళ్ళు, ఈ కురు సామ్రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా చక్కగా వినయంతో ప్రాంజలిర్భూత్వ అంజలిర్భూత్వ నమస్కారం చేసి మరి దయచేసి యజ్ఞానికి రండి అంటూ సాదరంగా ప్రయత్నపూర్వకంగా బయలుదేర తీశాడు నకులుడు. ఎవరొచ్చారు? ధృతరాష్ట్రం చ భీష్మం చ విదురం చ మహామతిం. ధృతరాష్ట్రుడికి భీష్ముడికి ఏమీ పెట్టనటువంటి వ్యాసుడు విదురుడి దగ్గరికి వచ్చేటప్పటికి పక్కన విశేషణం పెడతాడు, మహామతిం విదురం. ఈ విదురుడికి ఉన్నటువంటి విశేషణం ఏంటంటే ఆయనకున్నది ఏంటంటే మహామతి, బుద్ధిమతి. అబ్బో అంతా ఇంత కాదు. అట్లా ధర్మరాజుకి చెప్పాలన్నా విదురుడికి చెప్పాలన్నా అలాగే రామాయణంలో విభీషణుడు లాంటి వాళ్ళకి చెప్పాలన్నా ఇట్లాంటి పదాలు పెడతారు, లేకపోతే వాడరు. కాళిదాసు అంటే పక్కన మహాకవి కాళిదాసు అనేది ఉండాల్సిందే, మీరు చెప్పక్కర్లా అట్లా. అలాగే దుర్యోధన ముఖాంశ్చైవ భ్రాతృన్ సర్వానధానయత్. ఇక దుర్యోధనుడికి ఉన్నటువంటి బలగం ఎవరయ్యా అంటే మూర్ఖశతమైనటువంటి భ్రాతృ సోదరులు, దుష్ట చతుష్టయం లాంటి వాడు. దుర్యోధన ముఖాంశ్చైవ, దుర్యోధన ముఖాంశ్చైవ అంటే దుర్యోధనుని ముందు పెట్టుకుని మిగతా 99 మంది శుభ్రంగా సోదరగణం అంతా భ్రాతృన్ సర్వాన్ అధానయత్, వాళ్ళతో పాటుగా నకులుడు వీళ్ళందరినీ కూడా తోడ్కుని వస్తున్నాడు. సత్కృత్యామంత్రితా సర్వే యాచార్య ప్రముఖాస్తదా ప్రయయుః ప్రీతమనసో యజ్ఞం బ్రహ్మ పురస్సరాః.
బ్రహ్మ పురస్సర అంటే బ్రాహ్మణోత్తముల చేత చక్కగా యథావిధిగా శాస్త్రబద్ధంగా చేయబడుతున్నటువంటి యజ్ఞం రాజసూయ యజ్ఞం. దానికి ప్రీత మనసః ఎంతో ఆనందించినటువంటి మనసుతో సర్వే ప్రయయు అందరూ బయలుదేరారు. ఎవరయ్యా అంటే ఆచార్య ప్రముఖాః, గురువులు ఎవరైతే ఉన్నారో ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు మొదలైనటువంటి వాళ్ళందరూ, వాళ్ళు కూడా సత్కృత్య ఆమంత్రిత, నకులుడి చేత సత్కరించబడి ఆమంత్రిత సర్వే, వాళ్ళందరూ కూడా పెట్టేవేళ సర్దుకుని బయలుదేరారు. పదండి యజ్ఞానికి ఇంకేముంది, ఎన్నాళ్ళైతే అన్నాళ్ళు అక్కడే అంతే మాకా, అందరూ బయలుదేరారు. దాంట్లో బయలుదేరినటువంటి వాళ్ళలో ప్రముఖులుగా కొంతమంది పేర్లు ఇస్తున్నారు ఇక్కడ. ధృతరాష్ట్రశ్చ భీష్మశ్చ విదురశ్చ మహామతి, ఇక్కడ కూడా మహామతి పెట్టేశాడు. దుర్యోధన పురోగాశ్చ భ్రాతరః సర్వ ఏవతే గాంధార రాజ సుబలః శకునిశ్చ మహాబలః. గాంధార రాజైనటువంటి సుబలుడు, శకుని, మహాబలుడైనటువంటి శకుని మొదలైనటువంటి వాళ్ళు, అలాగే అచలుడు, వృషకుడు మొదలైన వాళ్ళు. అచలో వృషకశ్చైవ కర్ణశ్చ రధినాంబరః తథా శల్యశ్చ బలవాన్ బాహ్లికశ్చ మహాబలః. అచలుడు, వృషకుడు, అలాగే కర్ణుడు. ఎవరు ఆ కర్ణుడు? రథినాంబరః కర్ణ, రధికులలో శ్రేష్టమైనటువంటి కర్ణుడు. పాపం వ్యాసుల వారు ఈయన్ని రధికుడు, రధికులలో శ్రేష్టమైనటువంటి వాడు అని వ్యాసుడు వాడినా కూడా మహాభారత సంగ్రామానికి వచ్చేటప్పటికి భీష్మ పితామహుడు కర్ణుని రథుడు కాదు, ఏవుడు కాదు, అర్ధరథుడు అన్నాడు అంతే. వాళ్ళ స్టేటస్ని మహారథి, అతిరథి, రథి, సారథి ఇట్లాంటివి ఎవరైతే డివైడ్ చేస్తుంటారో కర్ణుడు రధికుడు కాదు, మహారథుడు కాదయ్యా, అర్ధరథుడు, యుద్ధాల్లో పారిపోయేవాడికి ఇంకేమిటి రథుడు అంటూ భీష్ముడు తీసి పక్కన పెట్టేశాడు కర్ణుడి క్యారెక్టర్. అలాగే తథా శల్యశ్చ బలవాన్, అలాగే శల్య మహారాజు వస్తున్నాడు, పాండవులకి మామయ్య. శల్యశ్చ బలవాన్, అలాగే బలవంతుడైనటువంటి వాడు శల్యుడు, ఓ పక్కన మహాబలుడైనటువంటి బాహ్లీకుడు, శల్యుడు, సోమదత్తుడు. సోమదత్తోధ కౌరవ్యో భూరిశ్రవాశలః, సోమదత్తుడు అలాగే భూరిశ్రవుడు మొదలైనటువంటి వాళ్ళు, శల్యుడు మొదలైనటువంటి వాళ్ళు. అశ్వత్థామా కృపో ద్రోణ సైంధవశ్చ జయద్రథ. అశ్వత్థామ కృపుడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, సైంధవుడు, సింధు దేశాధిపతి సైంధవుడు, సైంధవుడికే అసలు పేరు జయద్రథుడు అని, సింధు దేశ రాజు అయినటువంటి జయద్రథుడు. అలాగే యజ్ఞసేనుడు, యజ్ఞసేన సపుత్రశ్చ సాల్వశ్చ వసుధాధిప. యజ్ఞసేనుడు తన కుమారుడితో పాటుగా వచ్చాడు, సాల్వుడితో పాటు. ఈ సాల్వుడు ఎవరో తెలుసా? అంతకుముందు అంబా అంబిక అంబాలికల్లో అంబ ప్రేమించినటువంటిది సాల్వుడు. సాల్వశ్చ వసుధాధిప.
ఇంకొంతమంది ఉన్నారు ప్రాగ్జ్యోతిషపురం దగ్గర నుంచి. ప్రాగ్జ్యోతిషశ్చ నృపతిర్భగదత్తో మహారథ. ప్రాగ్జ్యోతిషపురం నుండి భగదత్తుడు వచ్చాడు, బ్రహ్మాండమైనటువంటి వీరుడు, మహారథుడు అని చెప్పేశారు అక్కడే. ఆయన మహారథుడు, 10,000 మందితో యుద్ధం చేయగలిగిన వాళ్ళు, 60,000 మందితో యుద్ధం చేయగలిగిన వాళ్ళు. అట్లా దానికి ఒక కేడర్ ఉంటుంది. దాని గురించి వివరంగా మనం చెప్పుకుంటాం మళ్ళీ. ఎక్కడ 10,000 మందితో 1000 మందితో యుద్ధం చేసిన వాళ్ళని ఏమంటారు, 10,000 మందితో యుద్ధం చేసిన వాళ్ళు, దానికి 12 రెట్లు పెంచుకుంటూ వెళ్తారు. అది ఎట్లాగో మనం తర్వాత చూద్దాం. అందరికంటే హైయెస్ట్ టాప్ మోస్ట్ ప్రియారిటీ ఎవరితో చూస్తే ఆశ్చర్యపోతారు. అది మళ్ళీ తర్వాత వస్తుంది, వచ్చాక మనం చెప్పుకుందాం. సతు సర్వై సహంలేచ్ఛై సాగరానుపవాసిభిః. ఇట్లా అనేక ప్రాంతాలమైన ప్రదేశాల రాజులందరూ వస్తుంటే సాగరాన్ ఉపవాసిభిః, సాగరంలో సముద్ర తీరంలోనూ సముద్రం మధ్యలో ఉండేటువంటి ద్వీపాలు ఉన్నాయి. ఆ ద్వీపాలలో ఉండేటువంటి వాళ్ళు, సాగరం అవతల వైపు ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా రకరకాలైనటువంటి మ్లేచ్ఛులు. ఆ మ్లేచ్ఛ జాతులైనటువంటి వాళ్ళందరూ కూడా సర్వై సహా వాళ్ళతో పాటుగా నకులుడు బయలుదేరాడు అందరినీ తీసుకుని. అంతేకాకుండా పార్వతీయాశ్చ రాజానః, పార్వతీయానః, పార్వతీ అనే పదానికి అర్థం పర్వతరాజపుత్రి పార్వతి. పార్వతీయాశ్చ అన్నారు అంటే పర్వత ప్రాంతాలలో నివసించేటువంటి రాజులు ఎవరైతే ఉంటారో, మీరు కొన్ని ఉత్తరప్రదేశ్ లాంటి వాటిలో, అస్సాము, మేఘాలయ ఇవన్నీ పర్వతాల మీద ఉండేవి. అట్లా పార్వతీయాశ్చ రాజానః, పర్వతాల యందు నివసించేటువంటి అనేక మంది రాజులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, రాజా చైవ బృహద్బలః, రాజైనటువంటి బృహద్బలుడు మొదలైనటువంటి వాళ్ళు, పౌండ్రక వాసుదేవుడు, పౌండ్రకో వాసుదేవశ్చ వంగః కాళింగకస్తదా, పౌండ్రక వాసుదేవుడు వంగదేశము కళింగ దేశము మొదలైనటువంటి రాజులతో పాటుగా ఆకర్ష కుంతలాశ్చైవ గాలవాశ్చాంధ్రకాస్తథా, ఆంధ్రకాస్తదా అని మన ఆంధ్రదేశం కూడా వచ్చేసింది. ఆకర్షాహ కుంతలం, అనేకమైనటువంటి కుంతల దేశం రాజులు, గాలవం, అలాగే ఆంధ్ర మొదలైనటువంటి ద్రవిడ, సింహళ మొదలైనటువంటి రాజులు, కాశ్మీర రాజుల దాకా కూడా ద్రావిడాహ సింహళాశ్చైవ రాజా కాశ్మీరకస్తథా కుంతిభోజో మహాతేజాః పార్థివో గౌరవాహన. అలాగే కుంతిభోజుడు, మహాతేజస్శాలి అయినటువంటి కుంతిభోజుడు, అలాగే గౌరవాహనుడు మొదలైనటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా అనేక ప్రాంతాల నుంచి వచ్చారు. బాహ్లికాశ్చాపరే శూరా రాజాన సర్వ ఏవతే విరాట సహ పుత్రాభ్యాం మావేల్లశ్చ మహాబలః. బాహ్లీకుడు విరాటరాజు, విరాటరాజు తన కుమారుడితో పాటుగా వచ్చాడు పైగా. అలాగే మావేళ్ళుడు అనేటువంటి మహాబలుడైనటువంటి వీరుడు మావేళ్ల మహారాజు.
ఆ ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళందరూ వచ్చారు. రాజానో రాజపుత్రాశ్చ నానా జనపదేశ్వరా అన్నాడు. అనేకమైనటువంటి నానా జనపదం అంటే అనేకమైనటువంటి ప్రదేశాల నుండి వచ్చినటువంటి రాజులు, రాజపుత్రులు మొత్తం అందరితో నిండిపోయింది, కిటకిటలాడిపోయింది కుంభమేళ రాజసూయాగం. ఇంతమందిని చెప్పాడా? ఇక్కడికి వచ్చేటప్పటికి శిశుపాలో మహావీర్య సహపుత్రేణ భారత అని శిశుపాలుడికి ఒక స్పెషల్ లైన్ ఇచ్చాడు వ్యాసులు వారు. శిశుపాలుడు మహావీరుడైనటువంటి శిశుపాలుడు తన పుత్రుడితో పాటుగా వచ్చాడు. సహపుత్రేణ పుత్రుడితో పాటుగా వచ్చాడు, ఏకవచనం. శిశుపాలుడు తన పుత్రుడితో పాటుగా వచ్చాడు అని విడిగా ఎందుకు చెప్పారంటే, ఈ జరుగుతున్నటువంటి రాజసూయ యాగ సందర్భంగా చివరికి వీడి శిరస్సు ఖండించబడుతూ ఉంది. అందువల్ల విడిగా చెప్పారు. వీడు అసలైనటువంటి అతిథి. యజ్ఞం చివరిలో వీడికి మూడుంది. ఆగచ్చత్ పాండవేయస్య యజ్ఞం సమర దుర్మదః. ఆగచ్చత్ పాండవేయస్య యజ్ఞం సమర దుర్మదః. సమర దుర్మదః అంటే ఎంతసేపు యుద్ధము, గొడవలు వీటిల్లో తలదూర్చేటువంటి శిశుపాలుడు మహావీరుడు పుత్రుడితో పాటుగా పాండవేయస్య యజ్ఞం ఆగచ్చత్, ధర్మరాజు చేస్తున్నటువంటి యజ్ఞం చూడటానికి వచ్చాడని చెప్పి విశేషంగా. ఇంకా ఎవరు వచ్చారు? మహాపరాక్రమవంతుడైనటువంటి వాడు యదువంశ వీరుల గురించి చెప్తున్నాడు ఇక్కడ. రామశ్చైవానిరుద్ధశ్చ కంకశ్చ సహసారణః గద ప్రద్యుమ్న సాంబాశ్చ చారుదేష్ణశ్చ వీర్యవాన్ ఉల్ముకో నిశటశ్చైవ వీరశ్చాంగావహ తదా వృష్ణయో నిఖిలాశ్చాన్యే సమాజగ్ముర్మహారథాః. వీళ్ళందరూ మహారథాః, వృష్ణివంశపు వీరుడైనటువంటి వాళ్ళని ఇదిగో ఇక్కడ రెండు శ్లోకాలలో వర్ణించారు. రామశ్చ, రాముడు అంటే బలరాముడు, రామకృష్ణుడు అంటారు. రామశ్చ శ్రీకృష్ణ పరమాత్ముడు అక్కడే ఉన్నాడు కాబట్టి రావాల్సిన వాళ్ళలో రాముణ్ణి ఒక్కడిని చెప్పారు. రామశ్చైవ అనిరుద్ధశ్చ, అనిరుద్ధుడు, కంకుడు, సారణుడు, గదుడు, ప్రద్యుమ్నుడు, సాంబుడు, చారుదేష్ణుడు, ఉల్ముకుడు, నిషటుడు, అలాగే వీరశ్చాంగ అవగస్తదా వృష్ణివంశంలో ఉండేటువంటి ప్రముఖమైనటువంటి వీరులు. నిఖిలాశ్చ అన్యే అన్యే నిఖిలాహ, మిగిలినటువంటి వీరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సమాజగ్ముర్ మహారథ, ఇటువంటి మహారథులందరూ వచ్చి ఆసీనులయ్యారు అక్కడ. ఏతేచ అన్యే బహవో రాజానో మధ్యదేశజ, అనేక మంది మధ్య ప్రదేశం నుంచి, మధ్యదేశజ అంటే మధ్యప్రదేశ్, ఆ మధ్యదేశంలో ఉండేటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజులు ఎంతో మంది వచ్చారు.
ఆజగ్ము పాండుపుత్రస్య రాజసూయం మహాక్రతుం దదుస్తేషాం ఆవసధాం ధర్మరాజస్య శాసనాత్. ఇంతమంది ఆవసధాం వసనం వసతి, వీళ్ళంతమంది నివసించడానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ధర్మరాజు యొక్క శాసనంతో అత్యద్భుతంగా చేయబడ్డాయి. ఎక్కడ ఏమాత్రము లోటు లేకుండా వాళ్ళకి కావలసినటువంటి వసతులు, అన్న వసతులు, వస్త్రములు, అలాగే యజ్ఞ సామగ్రి, వంట సామగ్రిలు అన్నీ ఎవరికి ఏది కావాలంటే అది. బహుభక్ష్యాన్వితాన్ రాజన్ దీర్ఘికా వృక్షశోభితాన్. వాళ్ళ యొక్క ఇచ్చినటువంటి అతిథి గృహాలలో ఆ వసతుల్లో బహుభక్ష్యాన్విత అనేకమైనటువంటి ఆహార పదార్థాలతో నిండినటువంటి సామగ్రి అంతా కూడా అందులో పెట్టబడి ఉంది. చక్కటి వృక్షాలతో శోభాయమానంగా ఆహ్లాదంగా చల్లగా ఉండేటువంటి వసతి గృహాలు ఏర్పాటు చేశారు. అలాగే తథా ధర్మాత్మజ పూజాం చక్రే తేషాం మహాత్మనాం. వచ్చినటువంటి వాళ్ళందరికీ ధర్మరాజు స్వయంగా అతిథి పూజను నిర్వహించాడు. పూజాం చక్రే తేషాం, వచ్చిన మహానుభావులందరికీ ఒక్కొక్కరికి ఆహ్వానంగా పేరు పేరున అతిథి పూజను చేసుకుంటూ వెళ్తున్నాడు ఒక్కొక్కరు. ఇది ముఖ్యం. వచ్చినటువంటి వాళ్ళని జాగ్రత్తగా ఆహ్వానించడము, ఆహ్వానించిన వాళ్ళని రిసీవ్ చేసుకుని ఎవరికి ఏ విధంగా అర్హతకు తగ్గట్టుగా పూజించుకుంటూ వెళ్ళటం, వాళ్ళని చక్కగా ఆ వసతి గృహం ఏర్పాట్లన్నీ చూసుకోవటం, భోజన వసతి. సత్కృతాశ్చ యథోద్దిష్టాం జగ్మురావసధాన్ నృపాః. వాళ్ళు ఎట్లాంటి భవనాల్లో ఏ విధమైనటువంటి వసతి గృహాల్లో ఉంటున్నారనేది కింద లైన్లో చెప్తున్నారు. కైలాస శిఖర ప్రఖ్యాన్ మనోజ్ఞాం ద్రవ్యభూషితాన్. వారు ఉంటున్నటువంటి వసతి గృహాలు ఒక్కొక్కటి ఎలా ఉన్నాయంటే కైలాస శిఖరాల్లాగా ఉన్నాయట. తెల్లగా పర్వత శిఖరాల్లాగా అంత ఎత్తైన ఉన్నతమైనటువంటి ప్రాసాదాలని ధర్మరాజు వాళ్ళ కోసం నిర్మింపచేసి ఎవరు ఎక్కడ ఉండాలనేటువంటివన్నీ ఇచ్చేశాడు. అంటే కౌరవులు 100 మంది వచ్చారంటే అక్కడ వాళ్ళకి హస్తినాపురంలో ఏ విధమైనటువంటి భవనాలు ఉన్నాయో అట్లాంటి భవనాలను నిర్మించి వీళ్ళందరికీ ఇక్కడ పెట్టేసేయండి. అట్లాంటివన్నీ నిర్మించి సర్వత సంస్కృతాన్ ఉచ్చై ప్రాకారై సుకృతై స్థితై. స్థితై అంటే తెల్లగా ఉన్నాయి. సుకృతై స్థితై మొత్తం అంతా వైట్ వాషింగ్ చేశారు, తెల్లటి కోటింగ్ చేశారు మొత్తం ప్రాకారాలన్నిటికీ కూడా. సర్వత సమృతాన్ ఉచ్చై. ఉచ్చై అంటే ఎత్తైనటువంటి భవనాలతో సమృతాన్ నిండినటువంటి అనేకమైనటువంటి ప్రాకారాలతో కూడుకున్నటువంటి భవనాలు తెల్లగా హిమవత్ పర్వతాల్లాగా ఉన్నాయి. పైగా సువర్ణ జాల సంవీతాన్ మణికుట్టిమ భూషితాన్. బయట నుంచి చూడటానికి లోపల ఎలా ఇంకా బాగుంటాయి, బయటికి కూడా ఎట్లా ఉంటున్నాయంటే బంగారు మణిమయ భూషితాలతో నిర్మించబడినటువంటి ద్వారాలు, మహాద్వారాలు, సింహద్వారాలు.
అలాగే పైన ఆర్చ్లాగా కట్టేటువంటివి కానీ, అనేకమైనటువంటి డెకరేషన్స్ గా కట్టేటువంటివి కానీ అన్ని కూడా మణులతో బంగారాలతో నిర్మింపజేశారు. సువర్ణ జాల సంవీత, జాలములు అంటే వేలాడదీసేటువంటి ఉంటాయి చూసారా పైనుంచి అనేకమైనటువంటి, అవన్నీ బంగారు తీగలతో అలా వేలాడదీసి చక్కగా దానికి అనేకమైనటువంటి మణుల్ని వేలాడదీసి మెరిసేట్టుగా రకరకాలు అంతా చక్కగా ఆహ్లాదమైనటువంటివన్నీ. ఇవన్నీ గెస్ట్ హౌస్లు. సుఖారోహణ సోపానాన్ మహాసన పరిచ్ఛదాన్, అంతంత ఎత్తైనటువంటి భవనాలకి పైకి హాయిగా ఆహ్లాదంగా విహరించడానికి, పైకి ఎక్కడానికి సుఖంగా ఆరోహణ సోపానములు. సోపానము అంటే మెట్లు, అంటే సులభంగా ఎక్కడానికి వీలైనటువంటి మెట్లనన్నిటిని కూడా సపరిచ్ఛదాన్ సింహాసనాలతో పైన ఎక్కిన తర్వాత ఆహ్లాదంగా కూర్చుని ఆ పైన ఆకాశం చూసుకుంటూ ఆనందంగా చూసుకుంటూ హాయిగా ఓ టేబుల్ వేసుకుని వాటి మీద కాఫీ టీ తింటూ ఉంటుంటే హాయిగా ఉంటుంది. మహా ఆసనాలను ఏర్పాటు చేశారు పైన ఆహ్లాదంగా ఉండటం. అలాగే స్నిగ్ధామ స్నగ్ధామ స్నిగ్ధామ స్నిగ్ధామ ఉండాలి. స్నిగ్ధామ సమ వచ స్నగ్ధామ సమవచ్ఛన్నాన్ ఉత్తమా గురు గంధినః. అనేకమైనటువంటి ఆ భవనాలన్నీ ఎలా స్నిగ్ధామ సమవచ్ఛన్న, చక్కగా తెల్లగా ఎత్తైనటువంటి ఆ భవనాలన్నీ కూడా లోపల ఎట్టా ఉన్నాయంటే ఉత్తమ అగురు గంధిన, సుగంధభరితమైనటువంటి ద్రవ్యాల వాసనలు లోపలికి వెదజల్లేట్టుగా. లోపల ఏ విధంగా ఉన్నాయి శీతమా ఉష్ణమా అనేటువంటిది నిన్నటి అధ్యాయంలో వచ్చింది. ఎవరికి ఎట్లా కావాలంటే ఆ విధంగా చక్కగా అనుగుణమైనటువంటి విధంగా చేయగలిగినటువంటి వసతులు నిర్మించాలని చెప్పి ఇంజనీర్లు, ఆర్కిటెక్చర్లు మనం చెప్పుకున్నాం. నేను లోపల కూడా వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి సుగంధభరితమైనటువంటి పరిమళ ద్రవ్యాలు అన్ని కూడా వాసన చక్కగా ఉత్తమమైనటువంటి అగరు, ధూపము, అనేకమైనటువంటి మనకి హిమాలయాలు దొరుకుతూ ఉంటాయి వాటి ధాతువులు అంటారు. అనేకమైనటువంటి ధాతువులతో నిర్మించబడినటువంటి గోడలు నిర్మించాలన్నా ఇట్లాంటి వాటితో కడితే ఆ లోపలికి వెళ్తూ ఉంటేనే చక్కటి వాసన వస్తూ ఉంటుంది. అట్లాంటివన్నీ ఏర్పాట్లు చేశారు ప్రతి వారికి కూడా. హంసేందు వర్ణ సదృశాన్ ఆయోజన సుదర్శనాన్, యోజన సుదర్శన అని అంటున్నారు. ఆ యోజనం కూడా కాదు, ఆయోజన సుదర్శన అని అంటున్నారు. అక్కడ ఈ పైన ఏర్పాటు చేసినటువంటి సుగంధ పరిమళాల యొక్క వాసన ఎంతవరకు వస్తుంది అంటే హంసేందు వర్ణ సదృశాన్, హంస ఇందు వర్ణ సదృశాన్, హంస వలె చంద్రుడు వలె తెల్లనైనటువంటి వర్ణంలో శోభాయమానంగా ఉన్నటువంటి ఈ భవనాల నుంచి వస్తున్న సువాసన యోజన సుదర్శన, యోజనం అంటే 8 మైళ్ళు, దాదాపు ఒక 8 మైళ్ళ దూరం వరకు కూడా హాయిగా ఆ భవనాల నుంచి వస్తున్నటువంటి ఏర్పాట్లు, సుగంధమైన పరిమళాలు వెదజల్లుతూ ఉన్నాయి. 8 మైళ్ళ దూరం వరకు అలా యోజనం ఆ యోజనం దూరం వరకు వస్తున్నాయి. అంత చక్కగా అన్ని భవనాలు ఉన్నాయి, అంత పరిమళమైనటువంటి ద్రవ్యాలు ఏర్పాటు చేశారు. అంత దూరం వరకు హాయిగా వ్యాపిస్తూ ఆహ్లాదంగా ఆహ్వానిస్తున్నట్టుగా ఉన్నాయి అవన్నీ కూడా ఏర్పాట్లు. అసంబాధాన్ సమద్వారాన్ యుతా సమద్వారాన్యుతానుచ్చావచైర్గుణైః. అసంబాధాన్ సమద్వారాన్, ఎక్కడ ఇబ్బంది ఏర్పాట్లు లేకుండా సమమైనటువంటి ద్వారాలు. అంటే ఒకే కొన్ని కొన్ని ఊళ్ళల్లో చూడండి, అన్ని భవనాలు కూడా ఒకే రకంగా ఉంటాయి, ఒక కాలనీలో ఉన్నట్టుగా. అసంబాధ అంటే ఎవరికీ బాధ కలిగించకుండా ఉండేటువంటి ఏర్పాట్లు. సమద్వార యుతాన్ ఉచ్చావచైర్గుణై, ఎవరికీ ఇబ్బంది కలిగించకుండాను సమమైనటువంటి ద్వారాలతో ఉండేట్టుగా, అనువుగా ఉండేట్టుగా, అటు ఇల్లు కానీ సోపానాలు కానీ ప్రవేశ మార్గాలు కానీ సందులు కానీ ఇరుకుండకూడదు. ఎక్కడా ఇరుకుండకూడదు. ఒకదానికొకటి అంటుకుని మరీ ఇరుగ్గా ఉన్నాయంటే ఆహా, ఇరుకుగాను లేదు, ఒకదానికొకటి ఒక భవనానికి ఇంకో భవనానికి చక్కగా వ్యత్యాసం ఉంది, సమద్వారాలు ఉన్నాయి. ఇంటికి ఇంటికి ఆనుకుని ఉంటే ఇక మనకి వెంటిలేషన్ రాదు కిటికీల్లో. కాబట్టి చక్కటి గాలి వెలుతురు ఉండేటువంటి విధంగా ఏర్పాటు చేసుకుంటూ గుణమైనటువంటి చక్కటి ఇంజనీర్లు నిర్మించినటువంటి గుణవత్తరమైనటువంటి భవనాలు అవన్నీ కూడా అట్లాంటివి ఇచ్చారు. బహుధాతు నిబద్ధాంగాన్ హిమవత్ శిఖరానివ. హిమవత్ శిఖరానివ, హిమవత్ అంటే హిమవంతుడి యొక్క శిఖరముల వలె ఉన్నటువంటి పర్వత శిఖరాల వలె, హిమాలయ శిఖరాల వలె తెల్లగా ఉన్నటువంటి పాలరాతితో కొన్ని, అంతేకాకుండా మార్బుల్సే కాకుండా సున్నం కోటింగ్ మొదలైనటువంటి వాటితో బహుధాతు నిబద్ధాంగాన్ని ఇచ్చాడు. హిమాలయాలో దొరికేటువంటి ధాతువులు, అత్యద్భుతమైనటువంటి ధాతువులు, వాటితో నిర్మించబడినటువంటి భవనాలు ఇవన్నీ కూడా. ఏమిటి ఇవన్నీ దేనికి ఉపయోగిస్తారంటే విశ్రాంతి మందిరాలండి. వచ్చినటువంటి వాళ్ళు విశ్రాంతి తీసుకుని వెళ్తారు, గెస్ట్ హౌస్. విశ్రాంతాస్తే తతోపశ్యన్ భూమిపా భూరి దక్షిణం. అట్లా వచ్చినటువంటి భూమిపా అంటే భూమిని పరిపాలించేటువంటి రాజులందరికీ కూడా విశ్రాంతి తీసుకోవడానికి ఇంతమందికి ఇన్ని ఏర్పాట్లతో పాటుగా భూరి దక్షిణం, అనేకమైనటువంటి కానుకలు వచ్చినటువంటి వాళ్ళకి, రిటర్న్ గిఫ్ట్లు, వచ్చిన వాడికి ఏది కావాలంటే అది. వాళ్ళు అలాగే తెస్తున్నారు, వీళ్ళు అలాగే ఇస్తున్నారు, తెస్తున్నారు, ఇస్తున్నారు, ఇచ్చి పుచ్చుకోవడం. వృతం సదస్యైర్బహుభిః ధర్మరాజం యుధిష్ఠిరం తత్సద పార్థివైకీర్ణం బ్రాహ్మణైశ్చ మహర్షిభిః భ్రాజతే స్మ తదా రాజన్ నాకపృష్టం యథామరైః. యథా అమరైః నాకపృష్టం. నాకపృష్టం అనే పదానికి అర్థం స్వర్గలోకం.
అంటే దేవతలకి నిలయమైనటువంటి స్వర్గలోకమా అన్నట్టుగా భ్రాజతే స్మ తదా. ఆయు రాజసూయ యాగం సభా ప్రాంగణము, ఆ ప్రాంతము, ఇంద్రప్రస్థం అంతా కూడా ఎలా ఉందయ్యా అంటే అమరుల యొక్క స్వర్గలోకమా అన్నట్టుగా ప్రకాశిస్తూ ఉన్నదిట, భాజిల్లుతూ ఉన్నదిట. తత్సదహ, ఆ సదస్సు అంతా కూడా ఎట్లాంటి సదస్సు? పార్థివై కీర్ణం, రాజులతో నిండినటువంటిది. కీర్ణం అంటే సమిష్టిగా నిండిపోయినటువంటి, రాజులతో కిటకిటలాడిపోతున్నది, బ్రాహ్మణులతో ఓ బ్రహ్మాండంగా ఉంది, మంత్రాలతో బ్రాహ్మణ వేద స్వస్తి వాచనాలతో బ్రహ్మాండంగా ఉంది, మహర్షులతో అబ్బో ఇంకా సుందరంగా ఉంది. అట్లా వృతం కూడుకుని ఉన్నటువంటి సదస్యులతో కూడా, సదస్యులు అంటే సభ్యులు, ఇవి చూడటానికి వచ్చినటువంటి సదస్యులతో కూడా బహుభిహి ధర్మరాజం యుధిష్ఠిరం, ఇట్లాంటి వాళ్ళందరితో కూడుకుని ధర్మరాజు మహారాజు చేస్తున్నటువంటి ఈ యాగానికి వచ్చినటువంటి వీళ్ళందరితో ఇది మరొక స్వర్గలోకమా అన్నట్టుగా భాసిల్లుతున్నదయ్యా అంటూ వ్యాసులు వారు వర్ణించారు. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి దిగ్విజయ పర్వణి సప్తత్రింశోధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.